తిక్క దెంగుతాంది చూసి చూసి. మా మంగిలో ఉన్న BSNL Tower ఇదే. ఈరోజు ఈ బూస్టర్ టవర్లో కట్టుకుంటాను. సో సంవత్సరం అవుతుంది ఈడ నిలబెట్టి, ఇంక ఓపెన్ చేస్తలేరు. మస్తు మండుతుంది. మాకు నెట్వర్క్ లేక చాలా ఇబ్బంది అవుతుంది. నెట్వర్క్ కోసం 5 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు వెళ్ళాల్సిన పరిస్థితి. ఈ వీడియో అప్లోడ్ చేయాలంటే నేను తిర్యానికి వెళ్ళి అప్లోడ్ చేస్తాను. నెట్వర్క్ కోసం 20 కిలోమీటర్లు వెళ్తున్నాను. నా ఒక్కరి ప్రాబ్లం కాదు, ఈ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరి ప్రాబ్లం ఇదే. సో ఈ రోజు అయితే ఈ బూస్టర్ ఈ టవర్లో కట్టుకుంటాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి.
ఏంది సోరా?
ఇందా దిసివికి బెనిమో.
సిగ్నల్ వస్తది. మంగిలో నెట్వర్క్ లేక తిక్క దెంగుతాంది. ఇవాళ నేను ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని, tiryani మండలంకి వచ్చిన. సో కామన్ మ్యాన్స్ ఈడికి రాలేరు కదా. ఇప్పుడు నేను వీడియోస్ అప్లోడ్ చేయాలంటే ఖచ్చితంగా నెట్వర్క్ రావాల్సిందే. 20 కిలోమీటర్లు వచ్చిన అంటే ఒక్కసారి ఆలోచించండి, మా విలేజ్లో నెట్వర్క్ లేక ఎంత ఇబ్బంది అవుతుందో కేవలం మాకు మాత్రమే తెలుసు. సో నేను ఒక్కటే చెప్తున్నా, పిచ్చిగుండ్ల BSNL టవర్లు ఉమ్మడి asifabaddist వ్యాప్తంగా వేసిండ్రు, కానీ అవి కొన్ని విలేజెస్కి మాత్రమే ఓపెన్ చేసినారు. నాకు గిట్ట తిక్కే దెంగింది అనుకో, ఆ BSNL టవర్లు ఓపెన్ చేయకపోతే సీదా చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, కాలబెట్టేస్తా. నా మీద కేసు అయినా పర్వాలేదు, కాలబెట్టేస్తా. ఎందుకంటే తిక్క దెంగుతుంది మాకు నెట్వర్క్ లేక.
బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు కొంతమంది లంజ కొడుకులు. వాళ్ళకి చెప్తున్నా, మీ గుద్ద కింద నెట్వర్క్ ఉంది, మీ గుద్ద కింద రోడ్లు ఉంది, మీకు తెలియదురా. మా గుద్ద కింద నెట్వర్క్ లేదు, మా గుద్ద కింద రోడ్లు లేవు, మేము అనుభవిస్తున్నాం, మాకు తెలుసు, మీకు తెలియదు. బిడ్డ తిక్క దెంగిందనుకో, మీరు ఉండరు, ఈడ ఉన్న పాలిటిక్స్ లీడర్స్ ఉండరు. ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మా మంగిలో జియో టవర్ని నిలబెట్టినారు, కానీ అది ఇంకా ఓపెన్ చేయలేదు. 2019లో నిలబెట్టినారు, ఇప్పుడు 2024. సో ఇప్పుడేమో మా మంగిలో BSNL Tower నిలబెట్టినారు, కానీ అది ఇంకా ఓపెన్ చేస్తలేరు, ఇది ఇంకా ఓపెన్ చేయలేదు.